ఏకాదశిలో భీష్మ ఏకాదశి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆయన మొదటి పేరు గాంగేయుడు. గంగ యొక్క కుమారుడు కనుక గాంగేయుడు అన్నారు. ఆయన తండ్రి పేరు శంతను మహారాజు. శంతను మహారాజుకి గంగాదేవికి 8వ సంతానం మన భీష్ముడు. భీష్మ అయిన ప్రతిజ్ఞ చేసిన వలన ఆయన పేరు భీష్మాచార్యుల కింద అభివృద్ధి చెందింది. ఆయన విలువిద్యలో ఆరితేరినవాడు. ఆయన గురువు పరశురాముడు. ఆయనే కాకుండా శుక్రాచార్యుడు, బృహస్పతి, చవ్యునిదే కూడా ఈయన చక్కటి నీతి శాస్త్రాలు, రాజకీయ పరిజ్ఞానం నేర్చుకున్న గొప్ప వ్యక్తి మన భీష్ముడు. శంతను మహారాజు గారు ఒక బెస్తా స్త్రీని చూసి వివాహం చేసుకుంటా అంట. కానీ ఆ యొక్క బెస్తారాజు, నీ కుమారుడు ఉండగా నాకు కుమార్తె సత్యవతికి పుట్టిన కుమారులు రాజ్యానికి చక్రవర్తి కాలేరు, కావున మా యొక్క కుమార్తెకి పుట్టిన వాళ్ళే రాజ్యాన్ని పరిపాలించే అధికారం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఆ యొక్క బెస్తరాజు కోరగా దిగులుతో ఉంటాడు శంతను మహారాజు. అది తెలుసుకున్న మన గాంగేయ పుత్రుడైన భీష్మాచార్యులు వారు భీష్ముడు నేను ఆజన్మాంతరము వివాహం చేసుకోకుండా ఉండిపోతానని చెప్పి భీష్మమైన ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ ప్రతిజ్ఞకి దేవతలు కూడా సంతోషించి పుష్పవర్షము ఆయన మీద కురిపిస్తారు. అది తెలుసుకున్న శంతను చాలా సంతోషించి, నాయనా నీకు ఎప్పుడైతే నీ మరణం కోరుకుంటావో ఆదప్పుడే స్వచ్ఛందమైన మరణం నీకు లభిస్తుందని చెప్పేసి ఆ రోజు శంతను మహారాజు ఆయనకి వరాన్ని ప్రసాదించాడు. అందుకనే భీష్మమైన ప్రతిజ్ఞ చేసిన వల్లే అప్పటికున్న గాంగేయుడలా భీష్ముడి కింద పేరు ఏర్పడింది. ఆయన భీష్మ అష్టమి నుంచి భీష్మ ద్వాదశి వరకు ఉన్న ఈ ఐదు రోజుల్ని భీష్మ పంచకములు అంటారు. ఆయన గొప్ప రాజనీతి, గొప్ప యుద్ధ వీరుడు. అయితే ఆయనకు ఒకటి ఉంది. ఆయన శిఖండిని చూసి యుద్ధంలో తన ధనుర్బ కత్తిని వదిలేస్తాడు. ఎందుకంటే ఆడామగా కాని వారి చేత నేను ఒక వీరుణ్ణి, రాజనీతి తెలిసిన వాడిని, నేను యుద్ధము చేయను అని విల్లంబుల్ని, ధనుసుని, కత్తిని వదిలేస్తాడు. దాన్ని ఆసరాగా చూసుకునే శిఖండి ద్వారా అర్జునుడు బాణాలు సంధించి ఆయన వాలిపోతుండగా శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చి ఆయన భూమి మీద ఆయన పడకూడదు, కావున అంబశైని ఏర్పాటు చేయమంటారు. అప్పుడు అర్జునుడు తన బాణాలతో అంబశైని ఏర్పాటు చేసి దాని మీద ఆయన పవలించేలా చేస్తారు. అయితే ఆయనకి నాకు దాహం వేస్తుంది, స్వచ్ఛందమైన గంగ కావాలని చెప్పేసి ఆయన అర్జున్ని కోరతాడు. అప్పుడు అర్జునుడు భూమిలోకి బాణా సంధించి స్వచ్ఛమైన గంగాజలాన్ని ఆయనకి నోట్లో పడేలాగా ఏర్పాటు చేశాడు. గంగామాత ప్రత్యక్షమై, బాబు నీకు మరణం ఎప్పుడు కోరుకుంటున్నావు అంటే, అమ్మా ఇది దక్షిణాయనం, ఉత్తరాయణం పుణ్యకాలం వచ్చే వరకు కూడా నేను మరణించినమ్మా, నేను ఉత్తరాయణ పుణ్యకాలంలోనే నేను అస్తమిస్తానని చెప్తాడు. భీష్మాష్టమిని ఆ రోజు భీష్మ అష్టమి. అక్కడి నుండి ఈ 5 రోజులను భీష్మ ద్వాదశికి ఉన్న ఈ 5 రోజులను భీష్మ పంచకములు అన్నారు. అయితే ఆయన అంపశయ్య మీద ఉండగా కొన్ని రోజులకి శ్రీకృష్ణ పరమాత్మ పాండవులు పాచిలు ఆడుకుంటుండగా శ్రీకృష్ణుడికి చేసి పాండవులతో కలిపి ఆయన దగ్గర వస్తాడు. ఆయన దగ్గరికి వచ్చి ఈ యొక్క పాండవులందరూ కూడా రాజనీతి, యుద్ధనీతి యొక్క గీతోపదేశం చేయమని తెలియజేస్తాడు శ్రీకృష్ణుడు. భీష్మాచార్యులు వారు అంటారు, పరమాత్మ శ్రీకృష్ణ భగవాన్ మీరే తెలియజేయచ్చు కదా అన్నారు. మీలాంటి అనుభజ్ఞులు ఆయనకి చెప్పడం ద్వారా వాళ్ళకి చక్కటి హితోపదేశం కలిగి ఆ యొక్క విధానాలు అనుసరిస్తారని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. అనేకమైన రాజనీతి సూత్రాలు, ధర్మాలు, నీతి శాస్త్రాలు అన్నీ కూడా పాండవులకి ఆయన వివరిస్తాడు. అప్పుడు ద్రౌపది అంటది, తాత ఇన్ని ధర్మాలు తెలిసిన వాడు కదా, నీవు ఆ రోజు కౌరవ నిండు సభలో నన్ను ద్రౌపది వస్త్రాపహరణం చేస్తున్నప్పుడు ఎందుకు అడ్డుకోలేదు అని అడుగుతుంది. అమ్మా నేను దుర్యోధనుని యొక్క అధీనంలో ఉన్నాను, నా శరీరం నా ఆధీనంలో లేదు. ఆ యొక్క పాప పరిహారమే నేను ఇంచుమించుగా 5 పక్షాల నేను అంబసైపోయి ఉన్నాను.
ఆ యొక్క పాపం ఈ యొక్క శరీరం ఈ విధంగా ఈ అంపశయ్య ఉండి కడిగేసుకోవాలి. ఆ పాప పరిహారం కోసం అమ్మా నేను ఉన్నాను, చేసింది ఆ రోజు చేసింది తప్పే. అయితే పాండవులు సామాన్యమైన ధర్మకర్తగా ఆచరించారే తప్ప ఆ రోజు వాళ్ళు ఒక సాటి మానవులుగా ద్రౌపదిని కూడా వాళ్ళు కూడా ఆలోచన చేయలేకపోయారు. ఈ అన్ని శాస్త్రాలు కూడా భీష్ముడు చాలా చక్కగా పాండవులకి వివరిస్తారు. వాళ్ళందరూ కూడా అవుతుంది. విష్ణు సహస్రనామాలు భీష్ముడి ద్వారానే పాండవులకి తెలుస్తుంది. దాని ద్వారానే లోకానికి అంతటి కూడా అదే విధంగా వ్యాప్తి చెంది ఆ విష్ణు సహస్రనామాలు ఈరోజు కూడా మనం పఠిస్తున్నాం, మనం గుర్తుంచుకుంటున్నాం, స్మరించుకుంటున్నాం విష్ణు సహస్రనామాలు. ఆయన అదే కాదు, ఆయన అంటాడు, ఆయన ఎంతటి విలువిద్య అనిపించంటే స్వయాన ఆయన చేతిలో ధనస్సు ఉండగా, ఆయన చేతిలో కత్తి ఉండగా ఎవ్వరూ కూడా ఆయన్ని ఓడించలేరు. అయితే ఒక వరం వలన శిఖండిగా జన్మించి ఈ జన్మలో ఆవిడ ఒకప్పుడు కాశీరాజే కుమార్తె, సత్యవతిక కుమారుడైన వివాహం చేయడం కోసం కాశీరాజు తన వాళ్ళని ఆహ్వానించాలని చెప్పేసి ఆ కుమారుని తీసుకొస్తాడు, ఆ కుమార్తెను తీసుకొస్తాడు. అందులో శిఖండి ఒక రాజుని ప్రేమిస్తుంది. ఇలా ప్రేమించాలని చెప్తే ఆవిడ్ని అతనే వివాహం చేసుకోమని చెప్పి చెప్తాడు. కానీ అతను నేను చేసుకోను అన్నాడు. ఆవిడ తిరిగినాడు. అదే కోపంతో ఆమె ఘోరమైన తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి భీష్ముణ్ణి ఎదిరించి పోరాడగల శక్తి నాకు ఇమ్మనంటే పరమేశ్వరుడు ఆయన చేతిలో ధనుసు ఉండగా ఎవరు ఆయన ఓడించలేరు యుద్ధం. కనుక ఆయన ఆడా మగ కాకుండా ఉండే సెకండ్ అయితే ధనుసు విలువిద్యలు ఆయన వదిలేస్తాడు. అప్పుడు ఆయన్ని నువ్వు బాణంతో సంధించి నీ ద్వారా ఆ యొక్క జరుగుతుంది, బాణాన్ని సంధించని చెప్పి శివుడు సెకండ్కి వర ప్రసాదిస్తాడు. భీష్ముడు సర్వ కురుపాండవ యుద్ధంలో భీష్ముడు కౌరవ వైపు సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉండి ఆయన యుద్ధం చేస్తుంటే ఆయన యుద్ధం యొక్క తాటికి చాలామంది సైనికులు చనిపోతారు. ఇది గ్రహించిన పాండవులు ఎలాగా మన భీష్ము ధనస్సు కత్తి విలినాడంటే ఏం చేయాలని చెప్పి ఆలోచించి శిఖండి దగ్గరికి వెళ్తారు. అమ్మా, మేము పాండవులం, మేము కౌరవులతో యుద్ధం చేస్తున్నాం, మా పాండవ పక్షాన మా వైపు అర్జునుడితో పాటు ఉండి భీష్ముడితో యుద్ధం చేసి ఆయన్ని సంహరించాలని చెప్పి అడుగుతారు. అప్పుడు అంగీకరిస్తుంది. భీష్ముడు పాండవులకి తాతే, కౌరవులకి తాతే. ఆయన అప్పుడే అర్జునుడు శిఖండిని తన రథం మీద ఎక్కించుకొని భీష్ముడి దగ్గరికి వచ్చి యుద్ధం చేయడానికి విల్లంబులు ఎక్కిపెట్టి విల్లంబులేస్తాడు. అప్పుడు భీష్మాచార్యులు వారు శిఖండి ఉందో, శిఖండితో నేను యుద్ధం చేయలేను, ఆవిడ ఆడా మగ కనబడితే నేను యుద్ధం చేయను అని చెప్పేసి తన యొక్క విల్లంబులు, ధనస్సు, కత్తి వదిలేస్తాడు. అదే అదునుగా శిఖండి బాణాలు సంధించడంతో ఆయన ఆ బాణాలకి తగిలి నెమ్మదిగా రథం మీద వాలిపోతాడు. అంత గొప్ప వ్యక్తి, రాజకీయ పరిపూర్ణత కలిగిన వ్యక్తి, భీష్మమైన తపస్సు చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి నేల మీద వాలకూడదని ఆయనకు ప్రత్యేకించి బాణాలతో అంబశయ్య ఏర్పాటు చేశారు. ఆ అంబశయ్య మీదే ఉత్తరాయణ పుణ్య వచ్చారు కూడా. అంబశయ్య మీద ఉండి ఆయన స్వచ్ఛంద మనస్సుడు కనుక ఆయన భీష్మ తన మరణం తానే కోరుకుంటాడు కనుక ఆయన భీష్మాష్టమి రోజున ఇది చేస్తాడు. భీష్మాష్టమి తర్వాత నుంచి వచ్చే తొలి ఏకాదశి చాలా పవిత్రమైన ఏకాదశి. దాన్ని మనం భీష్మ ఏకాదశిని పిలుచుకుని ఈనాటికి ఆనాటి నుండి నేటి వరకు ఈనాటి వరకు కూడా అందరూ భీష్మ ఏకాదశిని చాలా పవిత్ర రోజుగా భావించి అందరూ కూడా ఉపవాసాలు ఉండి ఆ యొక్క రోజు యొక్క పవిత్రతను అంతా కూడా చాటు చెప్తున్నారు. ఈ భీష్మ ఏకాదశి ఈ సంవత్సరము జనవరి 29 అంటే రేపు భీష్మాకాదశి వచ్చిన రోజు కనుక హిందువులు అందరూ కూడా ఈ పవిత్రతను గుర్తించి భీష్మ ఏకాదశి చేసి మన యొక్క సాంప్రదాయాన్ని మరొకసారి వెలుగెత్తాలని చెప్పి విశ్వ హైందవ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు మనుకుమార్ గారు మిమ్మల్ని అందరినీ కోరుచున్నారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇంకా చెప్పలేకపోయారా ఇంక అరగంట?
ఇంకా చెప్పచ్చా?